నమస్తే, welcome to V digital news. ముందుగా హెడ్లైన్స్. జూన్ తొమ్మిదిన జగన్ ప్రమాణ స్వీకారం నిజమైతే జనసేనకు రాజీనామా చేసి సీఎం జగన్ పోస్టర్లు అంటిస్తానంటూ తిరుపతి జనసేన నాయకుడు కిరణ్ రాయల్ సవాల్. కౌంటింగ్ రోజున ఎటువంటి అల్లర్లకు పాల్పడినా జైలుకు పంపిస్తానంటూ స్పష్టం చేసిన సీఈఓ ముఖేష్ కుమార్ మీనా. వైసీపీని వీడి జనసేనలో చేరిన వంశీకృష్ణ గతం మర్చి మాట్లాడడం సిగ్గుచేటని వంశీకృష్ణ శ్రీనివాస్ పై మండిపడ్డ వైసీపీ జిల్లా అధ్యక్షులు కోలా గురువులు. ఏపీలో ఈసీ తీరు కూటమికి అనుకూలంగా ఉందనడానికి ఈసీ చర్యల నిదర్శనమని అనుమానం వ్యక్తం చేసిన రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి. ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపుకు ఏర్పాట్లు సాగుతున్న వేళ రాజకీయ పార్టీల మధ్య ఫలితాలపై మాటల యుద్ధం కూడా మొదలైంది. ఇప్పటికే వైసీపీ నేతలు తాము మరోసారి గెలవబోతున్నామని సీఎం జగన్ జూన్ తొమ్మిదిన వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. అలాగే వైజాగ్లో జగన్ ప్రమాణ స్వీకారం కోసం వచ్చే జనంతో ఇప్పటికే హోటల్స్ బుకింగ్స్ అయిపోయాయని, బస్సు టికెట్లు కూడా బుక్ అయిపోయాయని కూడా ప్రచారం చేస్తున్నారు. దీనిపై తిరుపతి జనసేన నేత కిరణ్ రాయల్ స్పందిస్తూ తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నేతలకు ఓ సవాల్ విసిరారు. వైజాగ్లో జూన్ తొమ్మిదిన జగన్ ప్రమాణ స్వీకారం నిజమైతే తన సవాల్ స్వీకరించాలని కోరారు. వైజాగ్లో ప్రమాణ స్వీకారం ఏర్పాట్లపై వైసీపీ నేతలు చేస్తున్న ప్రచారం అంతా అబద్ధమని ఆయన తెలిపారు. అలా ప్రచారం చేస్తున్న వారికి ఆయన సవాల్ విసిరారు. సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేస్తే తాను జనసేనకు రాజీనామా చేసి జగన్ కోసం పోస్టర్లు అంటిస్తానంటూ సవాలు విసిరారు. తిరుపతిలో ఇరవై ఐదు వేలకు పైగా కోట్ల మెజార్టీతో ఆరణి శ్రీనివాసులు గెలుస్తారని తెలిపారు.
ఇన్ని సంవత్సరాలు ఇక్కడ కూర్చున్న జన సైనికులు కానీ, ఇంకా చాలామంది జన సైనికులు కానీ, జనసేన నాయకులు, వీర మహిళలు అందరం కూడా అనేక ఇబ్బందులు పడి, అనేక కేసులు పెట్టుకొని, అనేక జైలుకు పోయి, చాలా అన్ని విధాలుగా ఆస్తులు పోగొట్టుకొని, వ్యాపారాలు పోగొట్టుకొని, అన్ని ఇబ్బందులు పడి చివరికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి కొట్టి కొత్త ప్రభుత్వాన్ని స్థాపించాలనుకున్నామో ఈరోజు ఆ రోజు వచ్చేసింది. ఇంకొక నాలుగు రోజులు అంటే కేవలం తొంభై ఆరు గంటలు మాత్రమే. తర్వాత ఇదే టీంతో మళ్ళీ ఒక ప్రెస్ మీట్ ఉంటుంది. అది అధికార హోదాతో మా ప్ర కూటమి ప్రభుత్వం స్థాపించిన వెంటనే పెడతాము. మనం ముఖ్యంగా గమనించే విషయం ఏమంటే, మామూలుగా అంటారు థర్టీ ఫస్ట్ రోజు ప్రెస్, మామూలు చాలామంది మాట్లాడుతుంది డిసెంబర్ థర్టీ ఫస్ట్ రేపటి నుంచి కొత్త సంవత్సరం వచ్చింది, కొత్తగా ఉండాలి, అందరూ కొత్తగా బతకాలి, మంచిగా ఉండాలనుకుంటున్నాం. మేము కూడా చెప్తున్నాం, తొంభై ఆరు గంటల తర్వాత ఈ రాష్ట్రం కొత్తగా ఉండబోతుంది, కొత్త ప్రభుత్వం రాబోతుంది. ప్రపంచ ప్రపంచంలోనే భారతదేశంలో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ని ప్రజలు గెలిపించారు, ప్రజల కూటమి గెలిపించారని చెప్పి కూడా దేశమంతా తెలియజేసే రోజు ఈ మంగళవారం తెలియబోతుంది. సజ్జల రామకృష్ణారెడ్డి జగన్కి డాడీ లాంటోడు, డాడీ లాంటోడే. ఆయన మాట్లాడుతూ నిన్న ఎలక్షన్ ఆఫీసర్ని లెక్క చేయొద్దండి, ఎన్నికల కోడ్ని లెక్క చేయొద్దండి, మీరు ఇష్టానుసారం ఏమైనా చేయండి, చట్టం పక్కన పెట్టి పనిచేయండి, బాగా బలిసి బాడీలు పెంచుకొని రండి. అదే చెప్తున్నాం. ఎలా మీరు ఇంకా ఉస్తాద్ ఫైల్ మ్యాన్లు పట్టుకొస్తారా ఎలక్షన్ కౌంటింగ్కి? ఏమైనా పట్టుకొచ్చి వాళ్ళకి గంజాయి డ్రగ్స్ కల్పించి మద్యం సేవించి కౌంటింగ్లో పంపించాలని చెప్పి ఏమైనా కోచింగ్ ఇస్తున్నారో అడుగుతున్నాం. ఎవరైనా ఇందాక మా నాగబాబు గారు మాట్లాడుతూ పోలీస్ ఆఫీసర్ని, ఎన్నికల అధికారుల్ని అందరినీ గౌరవించి మన ఎలక్షన్ని కౌంటింగ్ చేయండి రా బాబు అంటే, ఈయన వాళ్ళని విడ్డూరంగా దౌర్జన్యంగా బెదిరించి కౌంటింగ్ చేయమని మాట్లాడుతున్నాడు. అందుకే ఆయనకి పిచ్చి పట్టిందా, ఓడిపోతున్నాను ఓటమి భయంలో పిచ్చి పట్టిపోయి ఆయన మాట్లాడుతున్నాడు. కనీసం ఆయనకి చికిత్సని ఇప్పించండి, లేదా రేపు మా ప్రభుత్వం రాగానే మంచిగా చికిత్స ఇప్పిస్తాం. ఎలాగో వైజాగ్ అందరూ పోతున్నారంట తొమ్మిదో తారీఖుకి, మొత్తం బ్యాచ్ బ్యాచ్ మొత్తం అందరూ రండి అన్నారు. అందరిని తీసుకెళ్ళి ఆ సముద్రంలో దూకేయండి అందరూ. పిచ్చాత్మ సరి సరిపోవాలి, పిచ్చాత్మ సరిపోవు కాబట్టి అందరూ కట్టకట్టుకొని వైసీపీ నాయకులు అందరూ ట్రైన్లు, బస్సులు, విమానాలు వేసుకెళ్ళి సముద్రంలో దూకేయండి. ఎందుకంటే స్థాపించేది మా ప్రభుత్వం. మీరు ఓటమి భయంతో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన కార్యకర్తల్ని మోసం చేస్తున్నారు. మీరు ఇప్పుడు వాళ్ళకు మీరు ఆస్తులు కాజేస్తున్నారు, బెట్టింగ్ల రూపంలో ఇది ఒక స్కామ్ చేస్తున్నారు. దీనికి ఉదాహరణే సజ్జల రామకృష్ణారెడ్డి కానివ్వండి, ఇంకా కొంతమంది నాయకులు మాట్లాడుతున్న స్కామ్ ఇది. వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు. ఓటమి భయంతో కౌంటింగ్కి మనుషులు కూడా రారని, మనం గెలుస్తున్నామని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడతారు. ఒక వంద సర్వేలు చేస్తే తొంభై తొమ్మిది సర్వేలు కూటమి గెలుస్తునిస్తే ఒక సర్వే మాత్రం గెలుస్తునిస్తుంది. అంటే అర్థం చేసుకోవాలి. రేపు ఎగ్జిట్ పోల్ కూడా వస్తుంది, చూసుకోండి కావాలంటే.
సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా సాగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవర్లతో మండపంలో అధిష్ఠింపజేశారు. పాల్గొన్న భక్తులు గోత్ర నామలతో సంకల్పం చెప్పి పంచారాత్ర ఆగమశాస్త్రం విధానంతో విశ్వక్సేన ఆరాధన పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, తలంబ్రాల ప్రక్రియను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేద ఆశీర్వచనాలు, శేష వస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. ఏపీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో ఎవరైనా అలజడులు సృష్టిస్తే జైలుకు పంపుతామని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా అన్నారు. మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీలో ఓట్ల లెక్కింపు కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కౌంటింగ్ కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని తెలిపారు. కట్టుదిట్టమైన భద్రత కోసం సిఆర్పిఎస్ బలగాలు పహారా కాస్తాయని వెల్లడించారు. ఫలితాల తర్వాత విజయోత్సవ ర్యాలీలు చేయకూడదని పేర్కొన్నారు. పోస్టల్ బ్యాలెట్లపై గెస్టెడ్ సంతకం సడలింపుపై వచ్చిన ఫిర్యాదుపై స్పష్టత ఇచ్చామన్నారు.
So on that day of counting, counting లోపల హాల్లో ఎవరైనా ఏమైనా డిస్టర్బెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇమీడియట్గా అరెస్ట్ చేసేసి జైలుకి పంపించడం జరుగుతుంది. క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఎలక్షన్ కమిషన్ ఉన్నాయి. This disturbance will not be tolerated from anybody, any agent, any candidate. If they try to dis do anything which is against the norms of uh, commission, against the norms of commission, will be immediately sent out of this counting center. <clears throat> Second issue, బయట కూడా ఆల్రెడీ ఎస్పీ గారు అంతా అరేంజ్మెంట్ చేశారు. బయట కూడా ఆ రోజు పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, అంటే around this counting area. Plus ఆ రోజు ఎవరు కూడా ఏ ప్రొసెషన్, ఏ సెలబ్రేషన్ ఏం చేయ చేయకూడదు. ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. డ్రై డే ఉంటుంది పూర్తిగా. మనము we have to regulate all the activities on the day of counting and afterwards also పూర్తిగా నిఘా పెట్టుకోవాలి.
అంటే మేము సిఇఓ ఆఫీస్ నుంచి, సిఇఓ ఆఫీస్ కూడా ఎలక్షన్ కమిషన్, అది సిఇఓ ఆఫీస్ ఎలక్షన్ కమిషన్ వేరే వేరే కాదు. క్లారిఫికేషన్ ఇచ్చాము. క్లారిఫికేషన్ పైన ఒక పార్టీకి కొద్దిగా డౌట్ ఉంది. డౌట్ క్లారిఫికేషన్ కోసం మళ్ళీ అది మన ఎలక్షన్ కమిషన్కి రెఫర్ చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ నుంచి ఈ రోజు రేపట్లో దీని క్లారిఫికేషన్ వచ్చేస్తే అప్పుడు ఫైనల్ అయిపోయింది.
విడాకులు ఇవ్వకుండా తన భర్త మరో మహిళను వివాహం చేసుకున్నారని ఆరోపిస్తూ మిస్ వైజాగ్ నక్షత్ర ఆందోళనకు దిగిన ఘటన విశాఖలో కలకలం రేపింది. గతంలో మిస్ వైజాగ్ టైటిల్ గెలుచుకున్న నక్షత్ర రెండు వేల పదిహేడులో తేజ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తడంతో తేజ మరో మహిళతో వేరే కాపురం పెట్టారని నక్షత్ర ఆరోపిస్తుంది. ఈ విషయంపై దంపతుల మధ్య తరచుగా గొడవలు జరిగేవి. ఈ క్రమంలో తన భర్త ఆ మహిళతో కలిసి ఉండగా నక్షత్ర మీడియా ప్రతినిధులతో వెళ్లి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ నేపథ్యంలో తేజ నక్షత్ర మధ్య చిన్నపాటి ఘర్షణ చోటు చేసుకుంది. ఇక షూటింగ్ ఆఫీస్ వద్దకు వచ్చి నక్షత్ర గొడవ చేయడంతో పోలీసులు ఆమెకు సర్ది చెప్పి అక్కడి నుండి తీసుకెళ్లారు. ఇదిలా ఉండగా నక్షత్ర తనపై తప్పుడు కేసులు పెట్టిందని తేజ ఆరోపిస్తున్నారు.
పాప కూడా నాకు పుట్టిన పాప కాదు, రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరికైనా పిల్లలు పుట్టేస్తారు అనే ఆడియో మీదా కాదా?
గొడవలని అని ఆ- ఆ- అది నాది కాదండి. అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో.
మీరు కాదు.
I I couldn't able to hear it సరిగ్గా.
okay.
అది నాదో కాదో, నేనైతే అలా మాట్లాడలేదు యాజ్ పర్ my knowledge. ఒకవేళ నేనే మాట్లాడాను అనుకుంటే I have to listen it.
నేను వినిపించిన పోనీ అమ్మాయి మాకు అంటే పోలీసులకి మీడియా కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది.
Okay,
but అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం. బట్ ఇది మీది కా- అవునా కాదా అనేది మాకు కూడా మీరు ఒక క్లారిటీ.
అదే అదే ఫస్ట్ నన్ను ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళనిస్తే, ఎందుకంటే ఎవరు నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదండి.
యా యా మీరైతే కాదు అంటున్నారు మీరు ఆ వాయిస్.
That's what I'm telling.
ఇప్పుడు ఎందుకు మీ భార్య మీ మీ పైన ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు అంటున్నారు?
ఇప్పుడు కాదండి, she's doing it from last four years.
దేనికోసం?
ఎలిగేషన్స్కి రీజనే ఉంటుంది సార్, కక్ష సాధింపండి, ఎలిగేషన్స్ రీజనే ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా తను డబ్బులు డిమాండ్ చేస్తుందని, మీరు ఇప్పుడు స్టెప్ పోయింది చెప్తున్నారు.
రీసెంట్గా రీసెంట్గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి, women welfare department, family government some, they called us for a counselling.
ఉమ్. Okay okay. Um.
ఆ కౌన్సిలింగ్లో నన్ను అడగడం జరిగింది, మీకేమైనా ఆవిడ మీద పగ ఉందా, కలుస్తారా?
ఉమ్.
నేను కలుస్తానని చెప్పాను.
ఉమ్. ఉమ్.
అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది.
ఉమ్.
నాకు మూడు కోట్లు ఇస్తే నేను ఆయన్ని వదిలేస్తాను, ఆయన నచ్చిన సినిమాలు చేసుకోమని, లేకపోతే ఒక్క సినిమా కూడా చేయనివ్వను, నేను మీడియాకి వెళ్తాను, అతని పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఆ ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆవిడ మాట్లాడినట్టు మీరు వెళ్ళి వాళ్ళని enquiry.
ఉమ్. ఉమ్. ఉమ్.
This is already planned thing sir.
Okay, మీ దగ్గర evidence
Without my notice నన్ను స్టేషన్కి కూడా పిలకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అట్లా జరుగుతుందా? నన్ను పోలీస్ స్టేషన్కి కూడా పిల్ల, నేను హైదరాబాద్ షూటింగ్లో ఉన్నాను, సడన్గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు. మీరు బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారని కూడా అన్నారు. నేను నేను నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నాకు తెలియకుండా నా మీద డైరెక్ట్గా అరెస్ట్ అని నన్ను పిలిచి చేశారా అని కూడా అడగకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అడిగితే ఇది దిశ రూల్ అండి అన్నారు. I don't know దిశ మరి రూల్ ఏంటో.
మీ ఇద్దరి మధ్య ఎందుకు గ్యాప్ వస్తుంది? ఎందుకంటే మీరు already love marriage, love cum arranged marriage అని నక్షత్ర చెప్తుంది మీ వైఫ్.
జనరల్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండేదండి అనుమానం, గొడవ పైన పోతూ ఉంటారు కదా, అదే చెప్తున్నాను
అంటే ఒక కారణం ఉంటుంది. ఇంత పెద్ద స్థాయిలో ఇప్పుడు ఒక భర్తను ఎవరు వీధికి వేడ్చడానికి ఎవరు డిసైడ్ అవ్వరు.
మేడం. ఇది
సో that మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీ ఆస్పెక్ట్ లోనే చెప్పండి మీరు చెప్పేది.
ఈ వీధికి ఫోర్ ఇయర్స్ బ్యాక్ విడిపోయామండి.
ఉమ్.
ఫోర్ ఇయర్స్ విడిపోయిన మూడో నెలలోనే ఇదే దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి కలపడానికి పిలిస్తే అప్పుడు ఆవిడన్న మొట్టమొదటి మాట, ఇతను సినిమాలు మానేయకపోతే నేను అన్ని న్యూస్ ఛానల్స్ని పిలిచి అతన్ని అన్పాపులర్ చేస్తాను, అప్పుడు ఎలా సినిమా చేస్తాడో చూస్తాను. ఇది డైరెక్ట్గా దిశ స్టేషన్లో ఏసీపీ ముందు, సిఐ ముందు ఆవిడ మాట్లాడిన మాటలు. ఆ తర్వాత ఉమెన్ వేర్ ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఆవిడ మాట్లాడుతున్న మాటలు ఇవే ఇప్పుడు చేసింది అంతే.
అంటే ఆయన వెర్షన్ ఏంటి
మేడం అంటే కూతురు లైఫ్ ఒక అమ్మాయితో తిరుగుతున్నాడని నేను మా ఇంట్లో అమ్మ నాన్నకి చెప్పుకోకపోతే ఇంకెవరికి చెప్తాను మేడం? ఇంకెవరితో చెప్తాను మేడం?
ఇప్పుడు వీళ్ళు బయటకు వచ్చేలా లేరు. ఏంటి మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
లేదు మేడం, వాళ్ళు వచ్చేదాకా నేను బయటికి కదలను మేడం. నేను కదలను, నేను చావనేం చేస్తాను ఇక్కడ, నేను పెట్రోల్ వేసుకుని తగలేడతాను, కానీ వాళ్ళు రాకుండా బయటకే తెలిరాను.
ఏపీ సీఎస్ జవహర్ రెడ్డిపై జనసేన నేత పీతల మూర్తి యాదవ్ వరుసగా సంచలన ఆరోపణలు చేస్తున్నారు. విశాఖలో పౌర గ్రంథాలయంలో జరిగిన మీడియా సమావేశంలో యాదవ్ మాట్లాడారు. తల్రువాడలో భూములను జవహర్ రెడ్డి తన బినామీ పేరుతో కొట్టేశారని ఆరోపించారు. మంత్రి మేరుగు నాగార్జున సీఎస్తో డ్యూయల్ అగ్రిమెంట్ చేసుకున్నారని తెలిపారు. ఈసీ కాపీ రాకుండా రెవెన్యూ వెబ్సైట్ బ్లాక్ చేశారన్నారు. తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు జవహర్ రెడ్డి వ్యవహారాలను చోడురాజు సత్యకృష్ణంరాజు చూసేవారని, జవహర్కి మరో బినామీ విశాఖలో పెరిచల్ర శ్రీనివాసరాజు అని వివరించారు. జవహర్ రెడ్డి బినామీలు సత్య కృష్ణంరాజు, శ్రీనివాసరాజులు విశాఖలో పలుచోట్ల లేఅవుట్ వేసి అమ్ముతున్నారని, వీటితో జవహర్ రెడ్డికి సంబంధం ఉందో లేదో చెప్పాలని మూర్తి యాదవ్ డిమాండ్ చేశారు. సీఎస్పై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో తన పదవి నుంచి స్వచ్ఛందంగా తప్పుకోవాలని, ఈ భూ కుంభకోణంపై సిట్టింగ్ జడ్జితో గానీ సిబిఐతో గానీ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సీఎస్ జవహర్ రెడ్డికి దమ్ముంటే సింహాచలం అప్పన్న స్వామి దగ్గర తనకు విశాఖ భూములతో ఎలాంటి సంబంధం లేదని ప్రమాణం చేయాలి. నేను చెప్పింది నిజమేనని, నేను నా కుటుంబ సభ్యులతో వచ్చి ప్రమాణం చేస్తానని సీఎస్ జవహర్ రెడ్డికు జనసేన నేత మూర్తి యాదవ్ సవాల్ విసిరారు.
Section thirty five of two thousand twenty three కింద అమెండ్మెంట్ చేసి ఏదైతే రైతులకి ఇరవై సంవత్సరాల ముందర అనుభవంలో ఉన్నటువంటి రైతులకి ఆ యొక్క భూముల్ని అమ్ముకోవచ్చు అనేటువంటిది ఏదైతే ఒక జీవోని తీసుకొచ్చిందో ఆ జీవోలో ముఖ్యంగా ఒక కండిషన్ అయితే పెట్టుండాల్సింది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. ఏ పర్పస్ కోసం అయితే ఆ భూమి పేద రైతులకు ఇచ్చారో ఆ యొక్క వ్యవసాయం సాగు కోసం ఆ యొక్క భూములు వినియోగించాలని చెప్పి ఆ యొక్క చట్టంలో కనుక రూపొందించినట్టయితే ఇవాళ ఇన్ని వేల ఎకరాలు భూముల్ని ఈ యొక్క పెద్దలు కానీ ఈ వైసీపీ రాబందులు కానీ కొట్టేసే ప్రక్రియ జరగపోండు. రియల్ ఎస్టేట్ వ్యాపారానికి దళితుల భూములే కావాల్సి వచ్చినాయా? పేదల భూములే కావాల్సి వచ్చినాయా? భూమి లేనటువంటి పేదవాళ్ళకి ప్రభుత్వాలు భూమి ఇస్తే ఆ భూమిని ఇప్పుడు మీరు అన్యాయంగా అమాయక రైతుల్ని భయపెట్టి ప్రలోభపెట్టి దోచుకోవడానికి అప్పుడు ఆ భూములు ప్రభుత్వాలు ఇచ్చాయి. ప్రభుత్వాల ఉద్దేశం వేరు. పేదవాడికి అండగా ఉండాలి, నిలువ నీళ్ళు ఉండాలి, ఉపాధి అవకాశాలు కల్పి కల్పించాలి, కుటుంబాన్ని ఆదుకోవాలన్నటువంటి దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో పేదలకి పట్టాలు ఇచ్చారు.
తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని గాంధీనగర్ ప్రాంతంలో టిడ్కో గృహాల వద్ద పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. స్థానిక ప్రజల చేత అవగాహన కల్పించే దిశగా ప్రతిజ్ఞ చేయించి మేమున్నామంటూ పోలీస్ శాఖ తరపున భరోసా కల్పించారు. ఈ సందర్భంగా గూడూరు రూరల్ సీఐ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో సమస్యాత్మక ప్రాంతాల్లో గూడూరు పోలీస్ శాఖ విస్తృతంగా తనిఖీలు చేపడుతుందని, టిడ్కో గృహాల వద్ద తనిఖీల్లో ఇరవై ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని వాటి ధృవీకరణ పత్రాలను పరిశీలిస్తున్నామని చెప్పారు. ఆయన వెంట ఒకటవ, రెండవ పట్టణ సీఐలు పాపారావు, రవికిరణ్, ఎస్ఐలు మనోజ్ కుమార్, సుధీర్ కుమార్, శ్రీహరిబాబు, పలువురు పోలీస్ సిబ్బంది ఉన్నారు.
తిరుపతి జిల్లా ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు గూడూరు మండలం రూరల్ మండలంలోని టిడ్కో హౌస్ని మన గూడూరు టౌన్ సిఐ గారు, వన్ టౌను, టూ టౌను, అలానే ఎస్ఐలు అందరం కలిసి సుమారు ఒక డెబ్బై మంది పోలీస్ సిబ్బందితో తెల్లారుజామున ఇక్కడ చెక్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మొత్తం ఒక ఇరవై ఐదు వెహికల్స్ రికార్డు లేనివి వాటిని వెరిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎవరైనా ఇల్లీగల్ కార్యక్రమాలు గంజాయి కానీ లిక్కర్ కానీ ఏమైనా దొరుకుద్దని చూసాము, అలాంటిది ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ ఈ టిడ్కో హౌసెస్లో రకరకాల వాళ్ళు ఉంటా ఉంటారు కాబట్టి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే పోలీసు వారికి తెలియపరిచింది అందరూ కూడా పబ్లిక్ని అవేర్నెస్ చేయడం జరిగింది. మొత్తం ఖాళీ వాళ్ళందరూ పిలిచి ఒకసారి పిలిచి అవేర్నెస్ చేయడం జరిగింది. ఇలాగనే ఇలాంటి కాటన్ చర్చిలు పరంపర కొనసాగుతూనే ఉంటుంది.
వైసీపీని వీడి జనసేనలో చేరిన వంశీకృష్ణ గతం మర్చి మాట్లాడడం సిగ్గుచేటని వైసీపీ జిల్లా అధ్యక్షులు కోల గురువులు మండిపడ్డారు. వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వంశీ గతంలో విశాఖ తూర్పు నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారని, తన చేతగాని తనాన్ని ఇతరులపై రుద్దడం సబబు కాదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని వంశీకృష్ణ మాట్లాడే తీరు ఏహమైన చర్యని, దీని వలన వంశీ అందరి వద్ద చులకన అయిపోయారని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ విజయ దుందుబిని మోగించి సీఎంగా జగన్ ప్రమాణం చేస్తారని జోస్యం చెప్పారు.
ఓ జిల్లా అధ్యక్షుడిగా నేను మరి వంశీకి హెచ్చరించగా మాట్లాడుతున్నాను. కంపల్సరిగా విజయం మాదవుతుంది, అన్ని నియోజకవర్గాల్లో గెలిచి తీరుతామని, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. విశాఖపట్నం జిల్లాలో మన మరి మన అందరూ చూసేటట్టు, భారతదేశం చూసేటట్టు మరి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసే విధంగా, ఏ దేశాలు కూడా చూసే విధంగా ఏ విధంగా చేస్తుంది విశాఖపట్నంలో అంటే ఇలా ఉంటుందని మరీ మారుమూగే విధంగా గతంలో చూసాం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట, ఆ మాట కోసం ఎన్ని మంది చూశారో చూశారు. ఈరోజు ఆయన మాట చూసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అనే మాట విశాఖపట్నం జిల్లాలో వినిపిస్తామని, వినబడుతుందని, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆయన వైపు ఉన్నారని ఈ సందర్భంగా మీడియా ద్వారా మరి వంశీకి హెచ్చరిస్తూ, మళ్ళీ ఇలాంటి అసభ్యమైన మాటలు నువ్వు గెలిచిన తర్వాతో లేకపోతే గెలుస్తావో ఓడుతావో నువ్వు చూసుకో, అప్పుడు మాట్లాడు. ఈరోజు పార్టీని హేళన చేసి నీకు కనీసం మరి ఆయన ఆడే మాటలు చాలా విధంగా అందరినీ కించపరిచే విధంగా ఉన్నాయి కనుక ఈ ఆయన తగ్గించి మాట్లాడుకుంటే మంచిదని, ఆ విధంగా ఉంటే ప్రజలు మళ్ళీ ఒక్కసారి నీకు మళ్ళీ బుద్ధి చెప్పే విధం మళ్ళీ దగ్గరలో పడ్డదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారంకి రెడీ సిద్ధమని చెప్పేసి ఇప్పటికే చాలామంది విశాఖపట్నం రావడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా మీడియా ద్వారాగా ప్రజలందరికీ మీ మీడియా ద్వారా పత్రిక ద్వారా తెలియపరుస్తారని మీ మీడియా ద్వారా సోదరులందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ, మరి మీ అందరూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఒక్కసారి నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు అంజిబాబు పుట్టినరోజు వేడుకలను ఎన్నికల శిబిరం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర Janasena party protocol chairman Mallineda Tirumalarao Bobby ఆధ్వర్యంలో కేక్ కటింగ్, ఐదు వందల మంది పేద మహిళలకు చీరలు రామాంజనేయులు చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం జనసేన పార్టీ రత్నాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వంద మంది వికలాంగులకు దుప్పట్లు, ఫ్రూట్స్ పంచిపెట్టారు. శిబిరంలో మెగా ఫ్యాన్స్ పట్టణ అధ్యక్షుడు చల్ల రాము, కొప్పినీడి బాబీ, మాదాసు సాయి, మాదాసు బాబీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని రామాంజనేయులు చేతుల మీదుగా ప్రారంభించారు. సుమారు వంద మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా జనసేన ప్రోటోకాల్ చైర్మన్ మల్లినేడు తిరుమలరావు బాబీ మాట్లాడుతూ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి అంజిబాబు అని, ఆయన మరెన్నో పదవులు అధిరోహించాలని అన్నారు. ఆయన పుట్టినరోజు ఒక పండగ వాతావరణంలో జరగడం గొప్ప విశేషమని అభిమానులు, కార్యకర్తలు, నాయకులు సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నరసాపురం ఎంపీ అభ్యర్థి భూపతిరావు శ్రీనివాస్ వర్మ, తెలుగుదేశం పార్టీ మాజీ రాజ్యసభ సభ్యులు తోట సీతారామలక్ష్మి, జనసేన జెడ్పీటీసీ గుండా జయప్రకాష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పులపర్తి శ్రీరామాంజనేయులు గారు, అందరూ ముద్దుగా అంజుబాబు అని పిలుస్తారు. అంజుబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ముందుగా ఇలాంటి పుట్టినరోజులు మంచి భవిష్యత్తులో ఎమ్మెల్యే అయ్యి, హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయ్యి ఇంకా భవిష్యత్తులో గ్రాండ్గా చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అంజిబాబు గారు నుండి నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే భీమవరంలో పేదలు, బడుగు బలహీన వర్గాలకి చేయూతిస్తూ ఆయన ముందుకు నడవాలని నేను కోరుకుంటున్నాను. అంజిబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం, అలాగే చీరలో పేదవారికి చీరలు ఇవ్వడం జరిగింది. అలాగే మన రాట్నాల శ్రీనివాసు వికలాంగులకి దుప్పట్లో ఇవ్వడం జరుగుతుంది. నేనేమో చీరలు పంచి పెడతాం జరిగింది. ఇదంతా కూడా మా రాము మీ అందరం.
ఏపీలో ఈసీ తీరు కూటమికి అనుకూలంగా ఉంది అనడానికి ఎటువంటి అనుమానం లేదని రాజ్యసభ సభ్యులు వైసీపీ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జి వైవి సుబ్బారెడ్డి స్పష్టం చేశారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గెస్టెడ్ అధికారి సీల్, హోదా వివరాలు లేకపోయినా పోస్టల్ బ్యాలెట్ను పరిగణలోకి తీసుకోవాలని అనే నిర్ణయం సరైంది కాదని అన్నారు. టీడీపీ ఓటమి భయంతో ఈసీని అడ్డం పెట్టుకొని చేస్తున్న ప్రయత్నమని ఆరోపించారు. ఎవరిని కుట్రలు చేసినా ప్రజల గుండెల్లో జగన్ పథకాలు ఉన్నాయని, ప్రజలు తప్పకుండా అధికారం అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరు కూటమికి అనుకూలంగా ఉన్నాయన్న దానికి ఈ మధ్యకాలంలో పోలింగ్ రోజు నుంచి, పోలింగ్ ముందు నుంచి, పోలింగ్ అయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరే అందుకు అనుమానాలు తావిస్తుంది. దానికి తోడు ఈ మధ్యకాలంలో రెండు రోజుల కిందట ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం పోస్టల్ బ్యాలెట్ల విషయంలో అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నామ్స్కి అగనెస్ట్గా ఉంది. ఎలక్షన్ ఆఫ్ ఇండియా నామ్స్ దేశం మొత్తం ఒక విధంగానే ఉంటాయి. ఏదన్నా ప్రత్యేక పరిస్థితులు ఉంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దానిపై వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అటువంటిది ఏమీ లేకుండా ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ల విషయంలో రిటర్నింగ్ ఆఫీసర్ సంతకం లేకపోయినా, ఆథరైజేషన్ సీల్ లేకపోయినా ఇది చేస్తామని చెప్పి ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. అది ఎలక్షన్ కమిషన్ మామూలుగా ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఏ విధంగా అయితే మిగతా రాష్ట్రాల్లో కూడా Election Commission of India follow అవుతుందో అదేవిధంగా ఇక్కడే ఫాలో ఇక్కడ కూడా ఫాలో కావాలని చెప్పి మా పార్టీ తరఫున ఎలక్షన్ కమిషన్కి సీఈఓకి, ఎలక్షన్ కమిషన్కి ఆంధ్రప్రదేశ్ సీఈఓకి ఇవ్వటం జరిగింది. ఆయన పాజిటివ్గా స్పందిస్తే సరే, లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు కూడా దీన్ని వాళ్ళ దృష్టిలో కూడా తీసుకెళ్లాలని ఈరోజే ప్రయత్నం చేస్తున్నాం. బహుశా మా పార్టీ నాయకులు ఎలక్షన్ ఆఫ్ ఇండియా దానికి వాళ్ళ అధికారులను కూడా ఢిల్లీలో కలిసి దాని ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కాకపోతే కూడా తప్పకుండా న్యాయస్థానానికి పోయైనా మిగతా రాష్ట్రాలు మనం అడుగుతుందల్లా మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా పోలింగ్ పోస్టల్ బ్యాలెట్ విషయంలో అనుకరిస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా అనుకరించే కార్యక్రమం చేయాలనేది మా పార్టీ ఇది. దీనిపై తప్పకుండా న్యాయం జరుగుతుందని కూడా భావిస్తాం. ఇవన్నీ ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఓటమి భయంతో ఎలక్షన్ కమిషన్ ఎన్డీఏ భాగస్వామి అయ్యారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకొని ఏదో ఒక విధంగా లాభపడాలి అనే దానికి వాళ్ళు చేస్తున్న కుట్రలో ఒక భాగం అని చెప్పి మేము భావిస్తున్నాం. దీన్ని దీనిపై మేము తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం. ఇదివరకు ఏ విధమైన పరిస్థితులు ఉండేవో పోస్టల్ బ్యాలెట్ విషయంలో మిగతా రాష్ట్రాల్లో ఏ పరిస్థితులు ఉండేవో అదేవిధంగా ఇక్కడ కూడా జరిగేటట్టు అమలు చేయాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ కోరుతాం.
VDigital News ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. జూన్ తొమ్మిదిన జగన్ ప్రమాణ స్వీకారం నిజమైతే జనసేనకు రాజీనామా చేసి సీఎం జగన్ పోస్టర్లు అంటిస్తానంటూ తిరుపతి జనసేన నాయకుడు కిరణ్ రాయల్ సవాల్. కౌంటింగ్ రోజున ఎటువంటి అల్లర్లకు పాల్పడినా జైలుకు పంపిస్తానంటూ స్పష్టం చేసిన సీఈఓ ముఖేష్ కుమార్ మీనా. వైసీపీని వీడి జనసేనలో చేరిన వంశీకృష్ణ గతం మర్చి మాట్లాడడం సిగ్గుచేటని వంశీకృష్ణ శ్రీనివాస్ పై మండిపడ్డ వైసీపీ జిల్లా అధ్యక్షులు కోలా గురువులు. ఏపీలో ఈసీ తీరు కూటమికి అనుకూలంగా ఉందనడానికి ఈసీ చర్యల నిదర్శనమని అనుమానం వ్యక్తం చేసిన రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి. ఇవి ఇప్పటివరకున్న VDigital News. నమస్తే.